హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జవం జీవం జీవితం మన మాతృభాషనే అంటూ కందాళ విజయ్ గారు వారు విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో మాతృభాషాభిమానిగా ఈ అంశాన్ని వినిపిస్తున్నాను. ఇక వినండి. జవం జీవం జీవితం మన మాతృభాషనే. శ్రీమతి కందాళ విజయ్ గారి ఈ అంశాన్ని ఇక వినిపిస్తాను, వినండి. ఈరోజు ముచ్చటలన్నీ మన తెలుగు భాషాభిమానం గురించే చెప్పుకోవడానికి అనేక సంగతులు ఉన్నాయి. ఎందరో మాతృభాష గొప్పదనం గురించి ఎప్పుడో ఎందరో మరెన్నోసార్లు చెప్పారు. మనము వింటున్నాం. కానీ పాటించడంలో ఇష్టం, ఓపిక, ఆసక్తి అనే అవి లేక ఆ సంగతి తెలిసినా చెప్పటం అలవాటైన వారు ఊరుకోరుగా. నేను ఆ బాపతే అనుకోండి. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనేది ఒక చిక్కు ప్రశ్న. అయినా చీకట్లో బాణం వేస్తున్నా మరి ఏ కొందరికైనా తగలపోతుందా అనే అత్యాశతో మొదలెట్టాను ఈ అంశాన్ని. ఇందులో స్పృశించిన అంశాల్లో ఒక క్రమం గురించి వెతక్కండి. కోతి కొమ్మచ్చి అనుకోండి, పర్వాలేదు, తప్పులేదు. బహుశా అదే సరైన మాటేమో నా ఈ అంశంలో. భాష అనేది అతి చిన్న మాట, రెండు అక్షరాల మాట. కానీ ఆ రెండు అక్షరాల్లో మర్రి విత్తనంలా విశ్వమంతా దాగింది. నేల నాలుగు చెరగులా పాకింది, ఆకాశపు టంచులను తాకింది. ఎందుకంటే భావ వ్యక్తీకరణకు పునాది భాష కదా. ప్రతి మనిషికి తల్లి ఎలా అత్యంత సన్నిహితమో ఆమె ఒడి అనే బడిలో నేర్చిన పలుకు అంత సన్నిహితం. అయితే ఆధునిక కాలంలో అమ్మను అమ్మ భాషను వద్దు అనుకుంటున్నాం. అసలు గలగలగలగలగల మాట్లాడమంటే ఒక సుహృద్భావ వాతావరణం అని సృష్టించడమే. ఆ వాతావరణంలో అవసరానికి మించి ఆడంబరాన్ని జోడించి ఇతర భాషా పదాలను వాడటం నల్లేరుపై బండి నడకంత సులభం. ఆ వ్యామోహం నుంచి బయటికి రావడానికి మనకు సుతరాము ఇష్టం లేదు. ఎప్పటిది తెలుగంటే మన ఊహకు అందనంత పాతది. క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఐదులో కడప జిల్లా ఎర్రగుడిపాడులో ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో ధనంజయుడు ఆయన తొలి తెలుగు శాసనం వేయించాడు. ఎంత చక్కని భాష అండి మన తెలుగు. గుండ్రంగా ముత్యాల్లాంటి అక్షరాలతో ముచ్చటైనది మన లిపి. కొన్ని సరదా సంగతులు గుర్తు చేస్తాను, విసుక్కోకుండా వినండి మరి, ఆపై మీరే ఆలోచించండి. ఆ అనే అక్షరం పదం లేదా వాక్యం ఉంది. దీన్ని ఆశ్చర్యంగా, ప్రశ్నగా, జవాబుగా, నీరసంగా, అనుమానంగా, ఇంకా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. మొన్ననే ఓ మంచి వాక్యం చదివాను, మీరు వినండి మరి. సులువైనది, బరువైనది, గుర్తుకు పెట్టుకోదగ్గది కూడా. సముద్రమంత లోతైన అర్థమున్న వాక్యం అది. భూమి మీదకి అరువుపై వచ్చాము, కొంతకాలానికి భూమికి బరువై వెళ్ళిపోతాం. ఈ మధ్యలో పరువుగా బ్రతకాలి. చూడండి, అరువు, బరువు, పరువు, ఒక అక్షరం తేడాతో ఎంత సొగసైన వాక్యం సిద్ధమైంది. మరో చిన్న మాట. రెండెడ్ల బండ్లు అంటే రెండు అర్థాలు. రెండు ఎడ్లు గల బండ్లు, ఎడ్ల బండ్లు రెండు. ఎంత అందం ఉంది ఈ భాషలో. ఇంకోటి, ఇది రెండు పదాల ప్రశ్నార్థక వాక్యం. వాడొచ్చాడా? దీన్ని నేను వివరించక్కర్లేదు, మీరు పలికే విధానాన్ని బట్టి అర్థం మారుతుంది. మీరే ప్రయత్నించి చూడండి. వాడొచ్చాడా? వాడొచ్చాడా?
వాడు వచ్చాడా? ఇలా అన్నమాట. ఇంకో సరదా వాక్యం, నీ నూనె నా నూనెని నేనన్నానా? నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె. నీ నూనెను నా నూనె అని నేనన్నానా? నీ నూనె నీ నూనె, నా నూనె నా నూనె. నిదానంగా విన్నారుగా ఆ మాటలు. ఒకే అక్షరంతో మూడు వాక్యాలు వచ్చాయి. ఒకే పదాన్ని సందర్భం బట్టి రకరకాలుగా అర్థం చేసుకోవచ్చు. బొక్కలో వేస్తాను, నాకు లక్ష బొక్క వచ్చింది వ్యాపారంలో. బొక్కలు కొట్టే మిషన్ ఉందా? మొదటి బొక్కకు జైలు, ఇక రెండవ బొక్క నష్టం, మూడో బొక్కకు పంచింగ్ మిషన్ అని అర్థాలు వచ్చాయి. ఇదండి మనం అర్థం చేసుకునే విధానం. పులిహోర మనకు ఇష్టమైన వంటకం. ఇందులో పులి ఎక్కడుంది అని గాబరా పడకండి. ఇక్కడ పులి అంటే పుల్లని, పులిసిన, ఓగిరం అంటే ఆహారం. అలాగనే పులి బొంగరాలు అనే మాటకు కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. ఇక వల్లకాడు అనేటువంటి దాని పూర్వరూపం వల్ల కాటు, పనికిరాని అడవి. అదే పొల్లకాడై వల్లకాడుగా స్థిరపడింది. భీమా అనే పదం తీసుకోండి. ఇందులోని భీమా అనేది పారసీ పదం. ఆ భాషలో, ఏది పారసీ భాషలో భీమా అంటే భయం. జీవితంలో భయాన్ని పోగొట్టే సంస్థ బీమా సంస్థ. ఇక తద్దినంకు చావుకు సంబంధం లేదు. దాన్ని విడదీస్తే తత్ ప్లస్ దినం, ఆ రోజు అని అసలు అర్థం. ఇది అన్నమాట భాషలోని గొప్పతనం. మనం పాకీ పని అసహించుకుంటాం. పవిత్రత, శుభ్రత అని అర్థం నిజంగా దానికి. పాకిస్తాన్ అంటే పవిత్రమైన దేశం అని అర్థం. ఇట్లా ఒకే పదం రకరకాలుగా వాడుతూ విభిన్నమైన అర్థాలను సాధిస్తాం. నేను చెప్పేది నమ్మట్లేదా? నేను చెప్తాను, ఈ ఉదాహరణ వినండి. ఆకు, లోలాకు, విస్తరాకు, విడాకులు ఇతర భాషా పదాలతోనూ వేరువేరు అర్థాలను సాధిస్తున్నాం మనం. ఇది సెకండ్ హ్యాండ్ పుస్తకం. తీరా సమయానికి వాడు హ్యాండ్ ఇచ్చాడు. రెండు హ్యాండ్లు వేరు వేరు సుమా. సెకండ్ హ్యాండ్ పుస్తకం.
తీరా సమయానికి హ్యాండ్ ఇచ్చాడు. ఈ రెండు హ్యాండ్లు వేరువేరే కదా మరి. ఏదైనా భాషలో ఉండేటువంటి సొగసులు ఇవన్నీ కూడా. మరి తెలుగు జీవద్భాష వాడుకలో ఉంది. సరిగా వాడుకుంటే నాచుపట్టే స్థితికి దగ్గరగా జరుగుతుంది. వాడకుంటే, వాడక మనం చెడుతున్నాం. ప్రతి భాషలోనూ మార్పులు చేర్పులు సహజం. పాత అర్థాలు పక్కకు జరిగి కొత్త అర్థాలను సంతరించుకుంటాయి. మనకు తెలుగు వచ్చు అంటే సరిపోదు. మన తర్వాతి తరాల సంగతి ఏమిటి? వాళ్ళకి తెలుగు రావద్దా? మరి మళ్ళీ తెలుగు మనదే అన్న నిజం అప్పుడప్పుడు గుర్తుకొచ్చి చమత్కారాలతో కూడా మనం జవాబులిస్తుంటాం. ఏమండి సుబ్బారావు గారు, వాడి ఇల్లెక్కడా? ఆయనకేం పనండి ఇల్లు ఎక్కడానికి అని ఎదుటి ఆయన ప్రశ్నించవచ్చు. అలా అర్థం ఉన్నా లేకున్నా కొన్ని పదాలు జంటగా వాడితేనే మనకు అర్థం అవుతాయి. ఎట్లా అంటే పిల్ల జల్ల, ఇల్లు గిల్లు, నగ నటర, ఇవి ధ్వని అనుకరణ శబ్దాలున్నాయి. అది మరో ముచ్చట అనుకోండి. ఢామ్మని పడ్డాడు, పూలు జలజలా రాలాయి, పకపక పకపక నవ్వాడు, ఇలాంటివన్నమాట. ఇక పదబంధాలు, నానుడులు, సామెతలు, పొడుపు కథలు, జాతీయాలు, కథలు, కవితలు, నవలలు, కావ్యాలు ఇంతకాలం నుండి అని చెప్పటానికి వీలు కాని రోజు నుంచి కాచిన పాలపై తేరిన మేగడ ఇదంతా. మరి వాటి గురించి కూడా ఆలోచించి ఆస్వాదించండి, ఆనందించండి. మరో మాట, అడుగు దేని గురించి అని అడగండి. అదే అడుగు గురించి అంటే, అడుగు అంటే ప్రశ్నించు అని అర్థం. ఈ పదాన్ని ఎన్నో రకాలుగా వాడతాం. ప్రతి అడుగుకి అర్థం మారుతుంది. అడుగు అంటే పాదం. మూడు అడుగుల నేల కావాలని వామనుడు బలిని అడిగాడుగా. ఇక అడుగు తీసి అడుగు పెట్టలేనంత జనం వచ్చారు. ప్రయాణం అడుగు ఆమడగా సాగుతుందంటే చాలా కష్టంగా ఉంది అని అర్థం. బాల్చీలో నీళ్లు అడుగంటాయి.
రేపొద్దున ఆయన అడిగితే ఏం చెప్పను? ఇవాళ వాడిని అడిగేయాలి, నలుగురిని అడిగి చెయ్యి ఏదైనా. ఇలా ఒక్కొక్క పదం ఎన్నెన్ని వన్నెలతో మీ జీవితంలో చేరిపోయిందో మీ మనస్సునే అడగండి. ఇవన్నీ మాకు తెలిసినవేగా, కొత్తదనం ఏమీ లేదు, పాత చింతకాయ పచ్చడేగా అనుకుంటున్నారా నేను చెప్తుంటే? నిజమే, నాకు తొలుత అలానే అనిపించింది. అయినా పాత చింతకాయ పచ్చడి పథ్యానికి పనికొస్తుంది, కొత్త చింతకాయ జలుబు చేస్తుంది. సమస్యలకు పరిష్కారాలు తెలియక కాదు, పాటించడం ఇష్టం లేక, ఓపిక లేక అలా వదిలేస్తే పీటముడి పడిపోతాయి. మరి ఈ మధ్య సురవరం ప్రతాపరెడ్డి గారి తెలంగాణ వ్యాసాలనే పుస్తకం నేను చదివాను. అందులో తెలుగు భాషా సేవ అని ఆలోచనాత్మక వ్యాసం ఒకటి ఉంది. అది చదివాక నేను మీతో ఇలా ముచ్చటించాలనిపించింది. దేశాభివృద్ధికి భాషాభివృద్ధి ఒక గొప్ప సాధనం అని అందరికీ తెలిసిన విషయమే. బెంగాలీ భాషతో సమానంగా మన దేశంలో అభివృద్ధి చెందుతున్న రెండవ భాష మహారాష్ట్రం. మీకు ఏ దేశ చరిత్ర కావాల్సినా ఈ మహారాష్ట్ర భాష యందు దొరకగలదు. ప్రకృతి శాస్త్రులు, అదే శాస్త్రాలు అన్నమాట, అనేకాలు రాయించబడాయి. ఇట్లు మన ఇరుగు పొరుగు వారు తమ తమ దేశ భాషలను అభివృద్ధి చేసుకొని అవిశ్రాంతంగా స్వార్థమునందును దృష్టి ఉంచక పాటుపడుతున్న మన తెలుగు సీమ వారు మాత్రం ఇతర అన్ని విషయాలందువలే భాషాభివృద్ధి విషయాన్ని కూడా ఆ విషయంలో గాఢ నిద్రపోతున్నారు. ఇది మిక్కిలి శోచనీయం. విద్యరానివాడు తోక కొమ్ములు లేని పసరమని మన పెద్దలన్నారు. మాతృభాషను నేరుగా తెలివిగా లేని పసరమని చెప్పాలి. మనకు ఇంగ్లీషు, హిందీ భాషలపై ఉన్నటువంటి వ్యామోహం మన మాతృభాషపై లేదు. పరభాషలన్నీ నేర్చిన కుల విద్యకు సాటి లేదు గువ్వల చెన్నా అని ఆ మహానుభావుడే ఆనాడే ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ వాటి విలువలను మనల్ని ముంచుకొని పోకముందే బోధించి ఉండెను.
మన ప్రాచీన ఆంధ్ర వీరుల గాథలను తెలుపు గ్రంథాలు మనం రాయకున్నా తందాన కథలు, అదే తందాన కథలు అనేవి జంగం కథలు. అట్లానే పిచ్చిగుంట వారిలో ఆ చరిత్రకు సంబంధించినవి ఇంకా నిలిచి ఉన్నాయి. అవి అంతరించకముందే వాటిని సమకూర్చి ముద్రించబడాలి. సోమనాద్రి రామేశ్వరరావు, సదాశివారెడ్డి, తిమ్మరాజు, కుంభం పుల్లారెడ్డి, మెదక్ శంకరమ్మ, కుంభం చెన్నయ్య, సర్వాయి పాపడు మొదలగు వారి కథలు కొల్లలుగా అనాధృతమై అముద్రితమై విస్తృత పదం నందు లీనమైపోతున్నాయి. మనం మన జంగం కథలను సవరించి సంస్కరించి చారిత్రక పీఠికలతో ముద్రించి ప్రచారం చేయటం అవసరం. మనకు ఏ విషయమైనా తెలుసుకునే అవసరం కలిగితే ఇంగ్లీషు వాంగ్మయాన్ని ఆశ్రయిస్తున్నాం. మన భాషలో వివిధ పరిశోధనలకును విజ్ఞానానికి పనికి వచ్చే ఉద్గ్రంథాలను వ్రాయించి ప్రచురించాలి. ఇంగ్లీషు వారికి తమ భాషపై కల అభిమానంలో సహస్రాంశం కూడా మనకు, అదే మన తెలుగువారికి లేదు. ప్రతి జాతికి తన మాతృభాషపై అభిమానం ఉన్నట్లు సర్వత్రా వ్యక్తమవుతున్నది. అరబ్బు తన భాషామృతం అనియు తక్కిన భాషలు అంతా తన ఒంటె, అదే అరబ్బులకు ఒంటె కాబట్టి ఆ ఒంటె కాలి క్రింది దుమ్ముతో సమానమని అంటాడు. ఆర్యులు తమ భాష దేవభాష అనేది, తక్కినవి భాషలు నాగరికములు, తమదే అనాగరిక. తక్కిన భాషలు భాషలు ఏవైతే ఉన్నాయో అవి అనాగరికాలని, తమదొక్కటే నాగరిక భాష అన్నారు ఆర్యులు. ప్రాకృతము విజృంభించిన నాడు సంస్కృతాన్ని గురించి కూడా ఈ మాటలే అంటాడు. మీ మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లు ఉన్నాయని నాకు తెలుసు. నేను అలాగనే అనుకున్నాను. ఇంకా ఇంకా చాలా అనుకున్నాను. ఎందుకంటే ఈ మాటలు ఎనభై సంవత్సరాల క్రితం చెప్పినవి. ఈ మాటలు కొమర్రాజు లక్ష్మణరావు గారు ఓరుగల్లులో చేసిన అధ్యక్షోపన్యాసంలోని మాట అని సురవరం ప్రతాపరెడ్డి గారు ఈ అంశాన్ని వినిపించిన దాన్ని, అదే ఆయన రాసిన దాన్ని నేను చదివింది మీకు వినిపించానంతే. అది ఎప్పుడు? ఇరవై ఎనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆయన రాసింది, సురవరం ప్రతాపరెడ్డి. మరి ఏమైనా ఈ సమస్యను పరిష్కరించడం ఎలా అని అంటే, మరి నాకు తోచిన కొన్ని సూచనలు, అదేలేండి మీ స్వబుద్ధితో మరికొన్నింటిని జోడించి ప్రయత్నించండి. మొదటగా ఏంటంటే మంచి పుస్తకాలు చదవండి.
నా సూచనలు అన్నమాట ఇవన్నీ కూడా. ప్రముఖుల ప్రవచనాలు వినండి. చాలామంది ప్రవచనకారులు ఆంగ్ల పదాలు వాడకుండా గంటల తరబడి సులువైన సరళమైన భాషలో విషయాన్ని అందిస్తున్నారు. ఈనాడు పేపర్ చదవండి. అందులో నేను మొదట చదివేది సంపాదకీయాలు, హెడ్డింగ్లేనండి. రోజు ఓ పది నిమిషాలు ఇంగ్లీష్ పదాలు వాడకుండా మాట్లాడే ప్రయత్నం చేయండి మీ పిల్లలతో అని నేను సూచిస్తున్నానండి మీకు. పాత సినిమాలు చూడకున్నా పర్వాలేదు, ఆ డైలాగులు వినండి. కొత్త పదాలు, పదబంధాలు, సామెతలు, నానుడులు, జాతీయాలు మనకు తెలుస్తాయి. మీ పనులను చేసుకుంటూనే ఈ పని చేయొచ్చు. ఏది? పాత సినిమాలకు సంబంధించినటువంటి సంభాషణలు వినడం అనేది. ఇక వివిధ పత్రికల్లో వచ్చే గళ్ళనుడికట్టు సరదాగా ప్రయత్నించండి. చివరిగా ప్రస్తుతం వస్తున్న యాంకర్లు, అదే ముఖ్యంగా రేడియోలు ఎప్పుడో మూతపడ్డాయి అనుకోండి, ఆ రేడియో యాంకర్లు కూడా ఉన్నారనుకోండి ఈనాడు, వాళ్ళని కూడా జాకీలో ఏదో అంటున్నారు. ఇప్పుడు ప్రధానంగా మనం చూస్తూ ఉండేటువంటి మీడియా ఏమిటంటే టీవీ. ఆ టీవీ యాంకర్లు, అదే యాంకర్లు అంటే ఇప్పుడు మనకి ఓడల్ని ఆపటానికి, లంగర్లను వేసి లాగటానికి పనికొచ్చేటువంటి ఒక సాధనం యాంకర్ అంటే. ఈ యాంకర్లు ఏంటంటే టీవీల్లో చూసేటువంటి మనలాంటి ప్రేక్షకులు, వినేటువంటి శ్రోతల్ని వాళ్ళు లాగటానికి, వాళ్ళను ఆకట్టుకోవటానికి చేసే వ్యాఖ్యాతలే మనం యాంకర్లు అంటున్నాం. మరి ఆ మాటలు వాళ్ళు ఈనాడు వాడేటువంటి ఆ వ్యాఖ్యాతలు, ఆ యాంకర్లు మాటలు వింటే ఓ మాట, ఇవన్నీ మనం ఈ పై పనులన్నీ కొంతకాలం చేశాక చివరిది ఆచరించండి, చూడకండి. మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు గురువులే. ఎలా పలకవచ్చో, ఎక్కడ ఒత్తులు అవసరమో, ఎక్కడ అనవసరమో తెలుసుకునే ప్రయత్నాలు చేయండి. వాళ్ళ ద్వారా ఏంటంటే మన భాషని మనం వాళ్ళు ఆ వ్యాఖ్యాతలుగా పలికే ఆ అపశబ్దాల్ని మనం సరిచేసేటువంటి విఘ్నులుగా మనం మారవచ్చు అన్నమాట. మన భాష ఏ విధంగా భ్రష్టుపడుతుందో తెలుసుకోవటానికి మనం ఆ టీవీ యాంకర్లని, ఆ వ్యాఖ్యాతల మాటలు వింటే మనకు తెలుస్తుంది భాష ఏ విధంగా ఇదవుతుంది అనేటువంటిది. కాటుక కంటనీరు చనుకట్టు పయింబడనేలా త్రిశుద్ధిగా నమ్ము భారతీ. తెలుగు సాహిత్యంలో ఇది పోతనామాత్యుని ప్రసిద్ధ చాటువు. తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్న ఆణిముత్యం అది. ఇందులో శారదాదేవి కవి కళ్ళ ముందర దీనవదనంతో ప్రత్యక్షమైంది. చెలించిపోయాడు పోతన. తన జీవితావసరాల కోసం అమ్మనమ్మనని త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేశాడు తన కవిత్వాన్ని కానీ తన రచనలు కానీ. మనకు ఈనాడున్న సమస్యలు అలాంటివి కావు. ఆకలి వేళలు లేవు, రాజ్యాస్థానాల అదలింపులు లేవు, బెదిరింపులు కనుచూపు మేరలో లేవు, రావు కూడా. అయినా తెలుగు భాషకు ఈ దుస్థితి ఎలా? ఆయనన్నట్లు కాటుక కంటి నీరు చనుకట్టు పైంబడనేలా అనేటువంటిది గుర్తుకొస్తుందన్నమాట. మనం ప్రభుత్వాన్ని నిందించి మన బాధ్యతను వదిలించుకుందామా? మన వైపు నుంచి నిశ్శబ్దం సబబేనా భాష విషయంగా? మన నరనరాల్లో అణువు అణువున జీర్ణించిన జాతి సంపదను చేతులారా జారవిడుచుకుందామా? కొంతకాలానికి తర్వాతి తరాలు తెలుగు గొప్పతనాన్ని ఇతర దేశీయుల ద్వారానో పరభాషీయుల ద్వారానో తెలుసుకుని తద్వారా ఎవరైనా మనల్ని క్షమిస్తారా? కాబట్టి మనమేం చేద్దాం ఆలోచించండి. తెలుగు భాష గొప్పదని మనం కొత్తగా చెప్పనక్కర్లేదు. వెనుకటి వారెందరో ఎప్పుడో చెప్పేశారు. మన భాష గొప్పదనాన్ని తెలుసుకోండి, మన తర్వాతి తరాలకు దాని మీద ఆసక్తి కలిగేలా ప్రోత్సహించండి. ఇప్పటి తల్లిదండ్రులు మీకు ఆసక్తి కలిగితే తప్పనిసరిగా అది మీ పిల్లల్లో ప్రతిఫలిస్తుంది. చదవడం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే మన భాషా జ్ఞానం పెరుగుతుంది. ఇప్పుడు చదవడానికి జోడించినటువంటి ఇటువంటి వినడం అనే ప్రక్రియ ఇది కూడా భాషాభివృద్ధికి, భాషా జ్ఞానం పెరగటానికి ఆస్కారం ఇస్తుందని నమ్ముతున్నాము. వేగంగా చదవటం అలవాటవుతుంది. అలాగనే వినడం కూడా మనం అలవర్చుకుంటే చదవడం అనే తగ్గినటువంటి ఈ రోజుల్లో ఇలాంటి భాషను పెంపొందించి నిలపటానికి, ఉనికిని కాపాడడానికి ఇలాంటి ప్రక్రియలు ఏదైతే ఈ పాడ్కాస్ట్ అలాగనే యూట్యూబ్ ద్వారా అంశాల్ని ప్రముఖమైనటువంటి రచయితలు వారి సంబంధించినటువంటి వ్యాసాలు, కథలు తదితరాలను మనం భవిష్యత్ తరాలకి శాశ్వతత్వం కలిగించడానికి వినియోగించేటువంటి ఈ ప్రక్రియలు, ముఖ్యంగా KaNaMoKu కథావచనం ద్వారా మిత్రులు కాల్వా నళిని మోహన్ కుమార్ అది చిన్న స్వరూపంలో వారు క్లుప్తీకరించినటువంటి KaNaMoKu అనేటువంటి యూట్యూబ్ ప్రక్రియ ద్వారా వివిధ రచనల్ని, వివిధ రచయితల భావజాలాల్ని, అలాగనే వారన్నట్టు చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు అనేటువంటి ఆ స్ఫూర్తిదాయక ప్రక్రియ, దాన్ని వాటిని కూడా మీరంతా విని పది కాలాల పాటు భాషను నిలబెట్టే సదుద్దేశంతో ఈ విధంగా ఈ అంశాన్ని జవం జీవం జీవితం మన మాతృభాషనే అనేటువంటి ఈ అంశాన్ని మీ కందాళ విజయ అందజేస్తున్న ఈ అంశాన్ని విని సమయోచితంగా ఆలోచిస్తారని ఈ అంశాన్ని మిత్రుడు కానమోకుకి అందజేశాను. ఆయన ద్వారా ఈ అంశాన్ని మీరు వినగలుగుతున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇదండి జవం జీవం జీవితం మన మాతృభాషనే అనేటువంటి కందాళ విజయ్ గారు, శ్రీమతి కందాళ విజయ్ గారు విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.